ఎల్లప్పుడూ ముఖము వాచినట్లు చేయటం ఇది అన్యాయము కాదు గాని న్యాయముగా నాకు రావాల్సిన బత్తము నేను తీసుకున్నట అన్యాయం ఆయన. ఎట్లు బత్తము లేక హరిశ్చంద్ర బత్తము లేక త్రోవల విపత్తులగోచుతు తిండికే నీయున్ భక్తిగా వాచిపోయి గృహముల్ వీడి నీ వెను వెంటరాగా నీ పత్తునే ఎంతకంటెను గతుల్ మరి మాకికలేవే ఏరికి నత్తని వారి దూతుడెడ మిక్కిలి మత్తగ చిత్తమవు గదా. ఆ ఆ
అయ్యా, మీ గురువుగారు పని మీద నీవు నా వెంట వచ్చిందివి కానీ నా కొరకై వచ్చిందివా? నా వలన నీవు బతిమే తీసుకుని ఇక నీ మీ గురువునకు చేసిన ఉపకారం ఏమన్నదయ్యా?
ఓరి దుర్మార్గుడా, ఆశదొరంగి ఆశదొరంగి ప్రాణములకైన తెగించుచో ఇట్టి పథ్యపుంగాతుల ఆచే బరువు కాదిగా నీపై ఘోర కాననావాసమదర్పమొప్పుకొని వచ్చునే. నా ఉపకారమా తపోభ్యాసికి నావలే వటుడెవ్వంటికు నెత్తురు కోటికు పెగు.
అయ్యా, నేను ఇప్పుడు ఎంత ధనం ఎక్కడు తెచ్చినయ్యా?
అది నాకు అనవసరం అయ్యా.
నక్షత్రేశ్వర, నీకు ఇది బొత్తిగా తగని పని అయ్యా.
ఏమో చెయ్యి పట్టుకునుతున్నావు, నన్ను కొట్టుదువా ఏమి?
నేను అంతటి సాహసిని కానయ్యా.
అలాగైనా నా చెయ్యి విడువుము.
విడిచితిని. ఇక ఆ సొమ్ము మీ గురువు గారికి ఇచ్చి వేయము.
నేను ఇన్ని మాట్లాడువాను కాను. ఆ సొమ్ముపై ఆశ వదులుకొనుము. మీ గురుగారు మా గురుగారు రుణము ఇప్పుడే ఇచ్చివేయము.
ఎంతకన్నా చెడుదేమున్నది? పోనీ నన్ను కూడా అమ్ముకొని మీ గురువుగారు రుణము రాబట్టుకున్నామయ్యా.
నిన్నెవరు కొందురయ్యా?
ఎవరు కొనుక్కున్నాను?
ఎవరు కొనరు.
కడకు ఏ కడజాతి వానికైనా ఇక్కడ ఇప్పుడు మహాత్మా.
సరే, నిన్ను కాదన్న నేల. ఓ కాశీపుర పౌరులారా, ఇతడు హరిశ్చంద్రుడు కౌశికునకు రుణగ్రస్తుడవటం వలన ఇతని నమ్మి ఆ రుణము రాబట్టుకొనుచున్నాము. ఇతడు ఎట్టివాడనైనా తన మహీరాజ్యమంతయు కాది సోతికిందాటమిచ్చిన ఎట్టి ధర్మరాజు. విజయ చంద్రికల్ మిగిల దిక్కులయందు మారదల్లిన ఎట్టి సారగునుండు. ముల్లోకములు సంబోధింప భేదాలు మదపడల్సిన విక్రమతీరుడు. అను మాత్రమైన అను మాత్రమైన వంకను మాట ఎరుగని అసమాన నిత్య సత్యవ్రతుండు. ఏడు దీవుల నయలీల ఏలినట్టి సాంద్రకీర్తి హరిశ్చంద్ర చక్రవర్తి బానిసీడుగా అమ్మంకబడడు కొనుడు పౌరులారా. మహాధనోదారులారా, ఆహా ఆహా
తొలగిపో నిండయ్యా దొరల పెద్దింటోండి తొలగిపో నిండయ్యా. తెలిసి చెప్పాకుంటే తెలిసి చెప్పాకుంటే తులువా పొమ్మంటారు తొలగిపో నిండయ్యా దొరల పెద్దింటోండి. పబల మీ కుక్కల్ని కట్టేసుకోండయ్యా, పబల మీ కుక్కల్ని కట్టేసుకోండయ్యా. గబగబ బహువంచు గబగబ బహువంచు కరవా వస్తుండయ్యా తొలగిపో నిండయ్యా దొరల పెద్దింటోండి తొలగిపో నిండయ్యా. వాసానంటారు మా దోషమంటారు, వాసానంటారు మా దోషమంటారు. కుసింత కల్లేసి కుసింత కల్లేసి కాటికి నే పోతుంటా తొలగిపో నిండయ్యా దొరల పెద్దింటోండి తొలగిపో నిండయ్యా దొరల పెద్దింటోండి తొలగి.
దూరంగా ఉండి మాట్లాడు. నీవు నన్ను ముట్టుకున్నావంటే నేను ఇప్పుడు స్నానము చేయలేను.
బాబా దూరంగా ఉండమని మాట్లాడుతున్నావు, పైగా నేను ముట్టుకుంటే ఇప్పుడు స్నానం చేయాలంటున్నావు. నువ్వు నన్ను ముట్టుకుంటే, నేను నిన్ను ముట్టుకుంటే నువ్వు స్నానం చేయాలి. మరి నువ్వు నన్ను ముట్టుకుంటే
నీవు నన్ను ముట్టుకున్నాను, నేను నిన్ను ముట్టుకున్నాను, నేనే స్నానం చేయాలి.
అంటే నువ్వు స్నానం చేయాలంటే ఎవడో ఒకడు నిన్ను ముట్టుకోవాలన్నమాట.
కాదు కాదు, మాది పెద్ద కులము, మీది తక్కువ కులము.
ఏంటి, నీది పెద్ద కులము, నాది తక్కువ కులము.
అవును.
పేరెత్తినాదండి పెద్ద కులమండి ఈ వీరబాహు సంగతి మీరెరగరేటండు. పేరెత్తినాదండి పెద్ద కులమండి ఈ వీరబాహు సంగతి మీరెరగరేటండు. గుక్కెడంత కల్లేసి కాటికి నే పోతుంటే, గుక్కెడంత కల్లేసి కాటికి నే పోతుంటే, చిన్న చిన్నోళ్ళంతా పెద్ద పెద్దోళ్ళంతా, చిన్న చిన్నోళ్ళంతా పెద్ద పెద్దోళ్ళంతా కుర్చీలో పీటేసి కూర్చునేమంటారు, కుర్చీలో పీటేసి కూకునేమంటారు. పెరెత్తినాదండి పెద్ద కులమండి ఈ వీరబాహు సంగతి మీరెరగరేటండు. బాబు పెద్ద కులం అంటున్నావు, అదిగో దాని అమ్మ చెట్టు అంత ఉంటుందా?
సరే కానీ పెద్ద కులం అంటే మీదే జాతి?
మేము విప్రులమయ్యా.
విప్రులా?
నీవు కడజాతిని వాడువు,
నేను కడజాతి వాణ్ణి, నువ్వు ఉప్పరోడు అన్నమాట.
ఆ నేను విప్రులము. పురాణ కాదు, సత్బ్రాహ్మణులము.
సత్ప్ర అంటే బాబా పొద్దున్నే లేచేసి సన్నీటి స్నానం చేసి రాగి చెంబు ఎర్రగా తోమేసుకుని ఒంటి నిండా సున్నం పూసేసుకుని వీధి వీధికి ఇంటింటికి తిరుగుతూ అడుక్కు తిరుగుతారే వాళ్ళు మీరు ఒకటేనంటాయా?
అవునవును. ఆ నీలాగా మేము తాగమయ్యా, అడుక్కోము, మేము పురోహిత్యం చేస్తామయ్యా.
పౌరోహిత్యం చేస్తారా?
ఆ
అంటే నేను కడజాతి వాణ్ణి, నువ్వు అగ్రకులస్తుడివి. సరే కానీ మా ఊరు ఎందుకు వచ్చావు ముందు చెప్పు.
ఇతనిని బానిసగా విక్రయించుతున్నానయ్యా.
ఊరి దస్సదయ్య, చెట్టంత మనిషిని పట్టుకుని బానిసరిగా అమ్మేస్తున్నావా? ఎందుకోసం అమ్ముతున్నావు?
అతని ఇష్ట ప్రకారమే అమ్ముతున్నానయ్యా.
ఎందుకు?
మా గురువుగారైన విశ్వామిత్ర మహర్షికి ఇతడు అప్పుపడుట వలన ఇతని నమ్మి ఆ రుణము రాబట్టుకునుచున్నామయ్యా.
ఓరిడి తస్సదియ్య, ఈడే పెద్ద దీనిగా ఉన్నాడు అనుకుంటే వీడికో గురువునంట. బాబో ఎవడు మీ గురువా?
విశ్వామిత్ర మహర్షి అయ్యా.
విశ్వామిత్ర మహర్ష.
ఆ ముక్కోపి.
సరే నువ్వు కొంచెం పక్కకు తొలగి అతగాడిని ముందు తోలు. ఏమయ్యా, అతగాడు నిన్ను నమ్మేస్తున్నాడంట, నీకు ఇష్టమేనా?
అయ్యా. అవునయ్యా, ఇష్టమేనయ్యా. అతడు నా అంగీకారం వలనే అమ్ముతున్నాడయ్యా.
సరే కానీ నీ పేరేంటో చెప్పవయ్యా.
నన్ను హరిశ్చంద్రుడు అందరయ్యా.
హరిశ హరిశ్చంద్రుడు ఏమో నాకు తెలియదు కానీ నా పేరు వీరబాహు. నేను నిన్ను సొమ్మిచ్చుకొనేస్తే నువ్వు నా దాసుడివి, వీరదాసు అని పిలుస్తాను, పలుకుతావటయ్యా?
పలుకుతానయ్యా.
వీరదాసు,
అయ్యా.
వీరదాసు, వీరదాసు, శభాషు వీరదాసు.
అయ్యా. అయ్యా. అయ్యా.
ఇదిగో పొద్దున్నే లేవాలా, ఇదిగో ఈ కుండ నిండా క్రొత్త కళ్ళు తీసుకురావాలా, కాళ్ళు పట్టాలా. అదిగో ఆ కనబడుతున్నదే అదే శ్మశానం. రేతిరంతా ఈ వల్లకాటిలో కావలి కాయాలా. ఏ చేస్తావా?
అట్లనేనయ్యా.
సరే కానీ అతగాడు నిన్ను నమ్మేస్తున్నాడు, నేను కొనేసుకుంటున్నాను. నీకు భార్యా పిల్లలు లేరంటయ్యా?
ఉండేవారు కానీ ప్రస్తుతానికి లేరయ్యా.
ఉండేవారు కానీ ప్రస్తుతానికి లేరు. అంటే ఇదేదో తిరకాసులాగా ఉందే.
భార్య పిల్లలు ఉన్నారు కానీ ప్రస్తుతం లేరు. ఒకవేళ ఏ రా ఏ రాత్రిపూట ఇతనికి భార్య పిల్లలు గుర్తొచ్చి వదిలిపోతే నేను ఇచ్చిన సొమ్ము అంతా ఏమైపోవాలి? అతగాడు సొమ్ము తీసుకుని వెళ్ళిపోతాడు. ఇతగాడు చూస్తే భార్య పిల్లలు ఉన్నారు కానీ ప్రస్తుతం లేరు అంటున్నాడు. ఇదేదో తిరకాసులాగా ఉంది కానీ నాకొద్దయ్యా, నాకొద్దు. హరిశ్చంద్ర చక్రవర్తి ఎంతటి నీచానికైనా పాల్పడుతున్నాడు. ఇతడిలో మదము అడగన. వీరదాసు, నేను నిన్ను నమ్మానయ్యా, నేను నిన్ను కొనేస్తానయ్యా.
అయ్యా
ఇదిగో బేపనాయనా, బేపనాయనా,
చెప్పు.
ఇతగాడిని ఎంత కమ్ముతావో నువ్వు ధర చెప్పోయా.
తమరి నామధేయము
వీరబాహు,
వీరబాహు. ఓయి వీరబాహు, ధర చెప్పుతున్నాను నేడు. దంతాబలంబుపై బలవంతుండ ఖండు నిలచి పైకింద్రతనం వెంతటి దొంగ అంతటి అర్థంబు నుంచి వీనిని గొనుమా.
ఏడు పోతుకలు తీసుకొచ్చినట్టున్నాడా? భలే నిషాగా ఉందా.
ఏమిటి
అగోరిచ్చేవులే కానీ ధర చెప్పోయా.
ఏమిటి ఇప్పుడు చెప్పినదంతా ధరైనయ్యా?
ఏది ఓ అని అరిసిందంత ధర నాకు బోధపడలేదు కానీ అర్థమయ్యేలా చెప్పోయా.
మరి సరే, దంతాబలమనగా ఏనుగు.
దంతావళం అనగా ఏనుగు.
ఆ ఏనుగుపై బలమైన మనిషి నిలబడి,
బలమైన మనిషి అంటే నాకంటే బలవంతుడా?
ఆ బలమైన మనిషి నిలబడి ఒక రత్నమును చేతబట్టి.
రత్నాన్ని తీసుకుని పైకి విసురుతావా? రత్నం అంటే ఎవరు అనుకున్నావు?
ఎవరు?
నా మేనకోడలు.
ఓహో ఓహో, రత్నమనగా రాయ్యా, రాయి. ఒక రాయిని ఎంత పైకి విసురునో అంత ఎత్తు ధనమిచ్చినా ఇతడు నీకు బానిసగా రాగలడు.
ఓరి నీ తస్సది, నువ్వు ఎంత తెలివి తక్కువ ఇప్పుడు అర్థమైంది. అట్లా పైకి విసిరిన రత్నము అట్లా కుప్పపోసిన దాకా పైనే ఉంటుందా, కింద పడిపోదు.
ఆహా, మా గురుగారి వరప్రభావము చే ఆ రాయి అక్కడనే ఉండును,
ఏంటి మీ గురువు గారి వరప్రభావం చే ఆ రాయి అక్కడే ఉంటుందా?
అక్కడే ఉండును.
ఆహా, సరేలే, ధనమిచ్చే చేస్తా కానీ బానిసుడు పంపి. వీరదాసు,
అయ్యా.
అదిగో ఆ కనబడుతున్నదే శ్మశానం. అక్కడికి శవాలు వస్తాయి. ఆ శవాల దగ్గర మాడ, పాత, పిండంబు, దడనములు తీసుకోవాలి. మాడ, పాత, దడనములు నాకు ఇచ్చేయి. ఆ పిండాకు నువ్వు తినేవయ్యా.
అట్లేనయ్యా.
బా, హరిశ్చంద్ర సత్ సత్య సందత ఎంత ఒప్పుచున్నది. ఓ గాది చందన, నీకు ఈ తార్కాణము చెప్పుతున్నాను నేను. ప్రళయ నిర్ఘాత మరచేత పట్టవచ్చు, దివిని భూమిని రెంటి సంధింపవచ్చు. ధర ఈ హరిశ్చంద్రుని బొంకింప నీ తరముగాదు, నా తరముగాదు, ఏరికింతరముగాదు. వీరదాసు,
అయ్యా.
ఈ శ్మశానములో కావలి కాయునప్పుడు విపరీతమైన చలి వేస్తుంది. ఇదిగో ఆ చలి తట్టుకోవటానికి నీకు ఈ అంగలి కప్పుకో. వీరదాసు, శవాల్ని కాల్చేటప్పుడు ప్రేతాత్మలు పైకి లేచినట్టు శవాలు తక్కువ లేచి నిలబడతాయి.
అయ్యా.
ఆ శవాల్ని ఈ దండంతో, ఈ కర్రతోటి అదిమి పట్టుకుని ఇచ్చేయాలి. వీరదాసు, ఉదయాన్నే వచ్చేటప్పుడు కళ్ళు తీసుకురావాలని చెప్పాను కదా.
అయ్యా.
కళ్ళు అంటే నాకు జిమ్మ.
అవునయ్యా.
ఇదిగో ఓ బేబనాయనా, నువ్వు వచ్చేవయ్యా, నీకు ధనం ఇచ్చేస్తాను. నిడదవోలు రైల్వే హెడ్ కానిస్టేబుల్ గారు, మా తోటి కళాకారులు శ్రీనివాసరావు గారు మా కళ్ళను ప్రోత్సహించి ఐదు వందల రూపాయలు కానుకగా ఇచ్చారు. వారు రేపు పదకొండవ తారీఖు జరగబో అన్నపూర్ణ హోటల్ నాటకంలో హీరో గారు, నేను రెండవ హీరోగా వేస్తున్నాను. ఆయన మంచి కళాకారులు, మళ్ళా షార్ట్ ఫిలిమ్స్లో కూడా చేస్తున్నారు. వారిని ఆ పశు పరమేశ్వరుడు విఘ్నేశ్వర స్వామి ఎల్లవేళలా కాచి కాపాడి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం సార్.
అయ్యా, నీ రుణము తీరినది, నీవెక పొమ్ము.
నక్షత్రేశ్వర, ఎక్కడనో నిశ్చింతతో తపం ఆచరించు నీవు కూడా నా మూలమున ఘోరారణ్యమున పడరాని పాట్లు పడితివయ్యా. అయ్యా, నన్ను క్షమింపుడు మహాత్మా, నన్ను క్షమింపుడు.
అయ్యో, నేను ఇప్పుడు ఏమని ధర్మమూర్తికి ప్రత్యుత్తరం? ఇట్టి పరమశాంతుని సత్యవంతుని నేనెంత చేసి తిని. హరిశ్చంద్ర, నేనే నీకిన్ని విధముల కష్టములు తెచ్చిపెట్టిన దుష్టుండను. నేను నిన్నడుగు కొనవలసిన క్షమాపణలు నీవు నన్నడుగు కొనుతున్నావు. అయినను పుట్టినదాది అనన్య సామాన్యమైన సత్య నిష్ఠాగరిష్టచే పరిశుద్ధమైన నీ మానసం ఇంతటి క్షోభ తెచ్చిపెట్టిన నా ఎట్టి ఘోర కర్ముడు శిక్షార్హుడుగాక క్షమాపణకు తగునయ్యా, క్షమా. కలత వహింపకయ్యా హరిశ్చంద్ర, కలత వహింపకయ్యా, కలకాలము కష్టములుండబో.
అయ్యా
కలత వహింపకయ్యా, కలకాలము కష్టములుండబో. కావలసిన కారణార్థము లవంపుదప్పుడే నా అకృత్యముల్ తలపుననుంచగయ్యా.
అయ్యా
విహితమ్ముల నన్ను క్షమింపుమయ్యా, నా కలుషమే నా కలుషమే నా కలుషమే నా కలుషమే ఇంతకింత అధికంపై నన్ను వధింపకుండునే. ఆ ఆ ఆ ఆ ఆ
కింకరుడే రాజగో రాజకింకరుడగో రాజకింకరుడగో కాలానుకూలముగా అయ్యా, ఇందు నీవు చేసినది మాత్రమే ఉన్నది. నా పూర్వభవ సంచిత పాప బలమే నన్ను నీ కష్టములు తెచ్చి నన్ను క్షమింపుడు మహాత్మా.
నీకు దీర్ఘాయు ఆరోగ్యములు కలుగుగాక, నిన్ను ఆ సదాశివుడు రక్షించుగాక.